అనాదిగా భూమిపై ధర్మాన్ని స్థాపించేందుకు భగవంతుడు ఎన్నో అవతారాలు ధరించాడు. కాని ఒకసారి భూమిపై ఒక రాక్షసుడు జన్మించాడు, నదజంగ రాక్షసుడు. ఈ రాక్షసుడు బ్రహ్మదేవుని కఠిన తపస్సు చేశాడు. అతని భక్తితో సంతోషించిన బ్రహ్మదేవుడు, నువ్వు మరణం పొందవు అనే వరం ఇచ్చాడు. ఈ వరాన్ని పొంది నదజంగుడు అసహ్యమైన దుష్కర్మలలో పడిపోయాడు. అతను దేవతలపై దాడులు, మహర్షులను హింసించడం, యజ్ఞాలు భంగం చేయడం, సత్యధర్మాలను నాశనం చేయడం మొదలు పెట్టాడు. అతని ప్రభావం మరీ అధికమై ఇంద్రుడు, దేవతలు, మహర్షులు శివుని ఆశ్రయించడానికి వెళ్లారు. దేవతల బాధలు విని భగవాన్ శివుడు ఇలాంటి రాక్షసులకు కనికరం అక్కర్లేదు అని నిర్ణయించుకున్నాడు. అతను తాండవ నృత్యాన్ని మొదలుపెట్టి కోపంతో తన త్రిశూలాన్ని పట్టుకున్నాడు. శివుడు నేరుగా నదజంగుడి రాజ్యానికి వెళ్లాడు. నదజంగుడు శివుడిని చూసి నవ్వుతూ అన్నాడు, ఓ శివా, నన్ను చంపే శక్తి నీకు లేదు. బ్రహ్మదేవుడు నన్ను అజేయుడిగా తీర్చిదిద్దాడు. శివుడు మృదువుగా నవ్వి ఇలా అన్నాడు, నీ అహంకారం నిన్ను నాశనం చేస్తుంది. బ్రహ్మదేవుడు మరణం రాదు అన్నాడు. కాని నీ ఆత్మను నేను శాశ్వతంగా నా లోపల నిలిపేస్తాను. శివుడు తన త్రిశూలాన్ని అతని ఛాతిలో దూశాడు. నదజంగుడు తన చివరి శ్వాసలో నన్ను రక్షించు ఓ శివా అని కేకలేశాడు. అందుకే భగవాన్ శివుడు అతనిని శిక్షించడంతో పాటు అతనికి మోక్షాన్ని కూడా ఇచ్చాడు. నదజంగుడి రాక్షసత్వం తీరిపోవడంతో భూమి మళ్లీ స్వచ్ఛమైంది.